Hello everyone, welcome back to my channel. నేను ఈరోజు చికెన్ లవర్స్కి ఒక సూపర్ డిష్ చూపించబోతున్నాను. అది ఏంటంటే చికెన్ సిక్స్టీ ఫైవ్. చాలా హెల్తీగా ఎంతో సూపర్ టేస్ట్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటున్నారు, హెల్తీగా అంటున్నారు, డీప్ ఫ్రై చేయాలి కదా అని మీరు అనుకోవచ్చు. సో చేయాలండి, డీప్ ఫ్రై చేయాలి కంపల్సరిగా. కానీ మన ఇంట్లో చేసుకుంటే మనము ఎంతో హైజీనిక్గా మంచి ఆయిల్ యూస్ చేసి చేసుకుంటాము. అదే బయట నుంచి తెచ్చుకుంటే ఒకే ఆయిల్లో ఫ్రై చేసి చేసి పెట్టిన ఆయిల్లో తెస్తారు. సో అదంతా హెల్తీ కాదు. అందుకనే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం హెల్తీగా. దానికోసం ఫస్ట్ మనం బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. నీట్గా కడుక్కొని బోన్లెస్ చికెన్ తీసుకొని దానిలోకి ఒక ఎగ్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఎగ్ సరిపోతుంది. సో దానిలో ఒక ఎగ్ వేసుకొని ఆ తర్వాత one spoon ginger garlic paste వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దీనిలో నేను ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదండి. నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. సో కలర్ యూస్ చేయట్లేదు కాబట్టి హెల్తీగా అని చెప్తున్నాను. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ అండ్ వన్ స్పూన్ జీరా పౌడర్, ఒక one one or two spoons garam masala వేసుకున్నాము. ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్నాము. అలాగే దీనికి సరిపడా మనము మనం తీసుకున్న క్వాంటిటీకి తగినట్లు కార్న్ఫ్లోర్ కానివ్వండి లేదా రైస్ ఫ్లోర్ ఏదైనా యూస్ చేయొచ్చు. ఆ తర్వాత మనం కర్రీ లీవ్స్ యాడ్ చేసుకుందాం, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత గ్రీన్ చిల్లీస్ ఇవి మొత్తం వేసుకున్న తర్వాత మనం ఒక two to three spoons lemon juice add చేసుకుందాం. లెమన్ జ్యూస్ అలాగే నెక్స్ట్ మనం దీనిలోకి కర్డ్ యాడ్ చేసుకుందాం. చాలా హెల్తీగా మనం ఇంట్లోనే నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అవి మొత్తం మిక్స్ అయ్యేటట్లు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టేటట్లుగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను దీనిలో ఎటువంటి ఫుడ్ కలరు యాడ్ చేయలేదు. సో ఎందుకంటే ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్ అంత ప్రిఫర్ చేయను. కలర్ కావాలి అనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లేదు మనకు అంత టైం లేదనుకుంటే మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక్కొక్క పీస్ విడివిడిగా మనం యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. సో ఇది మనం మొత్తం ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం సేపు క్రిస్పీగా రావడం కోసం హైలో పెడతాం, కానీ ఫస్ట్ అంతా మీడియం నుంచి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి చికెన్ కూడా లోపల బాగా కుక్ అవుతుందన్నమాట. సో లేదంటే మనం హైలో పెట్టి ప్రిపేర్ చేసుకుంటే పైన మంచిగా కలర్ వచ్చేస్తుంది, వెంటనే మాడిపోతుంది. అలాగే లోపల కుక్ అవ్వదు, లోపల పచ్చిగానే ఉంటుంది. సో అందుకనే మనం లో నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. వేయంగానే ముందే దాన్ని తిప్పకూడదన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత అటు తిప్పుకోవాలి, నేను ఇంకో వైపు తిప్పి ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో చూసారు కదా, ఇది చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ముఖ్యంగా హెల్దీ అని చెప్పాను. బయట తిన్నదంటే అంత హెల్దీ కాదు. సో అందుకని ఎటువంటి డిషెస్ అయినా మనం ఇంట్లో ఇలానే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైనా కానీ ఎటువంటి డౌట్ లేకుండా పెట్టొచ్చు అనమాట. సో అందరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఇలా ఒక పేపర్ టిష్యూలోకి తీసేసుకుంటాం. అలా ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే అది పీల్ చేసుకుంటుంది. సో నెక్స్ట్ మనం దీనికి అది ఫ్రై అయింది కదా, ఆ తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని ప్యాన్లో కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆల్రెడీ పచ్చిమిర్చి అవి వేసాం కదా, కొంచెం కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే చికెన్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు రకరకాలుగా తినాలి అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్. చికెన్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ట్రై చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్గా తినాలి అనుకుంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళు బయట నుంచి తెచ్చుకొని తినాల్సిన పని లేదు. మనం ఇంట్లోనే ఎన్నో రకాలు ట్రై చేయొచ్చు చికెన్ తోటి. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ ముక్కల్లో వేసాం కదా, ఈ ఆనియన్స్ వీటికి పట్టడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే మా పిల్లలకి బాగా నచ్చింది, సూపర్గా ఉందని బాగా తిన్నారనమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆ పీసెస్ని దీనిలో వేసుకొని ఒకసారి టాస్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఫుడ్ కలర్ వేయకపోయినా కానీ ఎంత మంచిగా కలర్ వచ్చిందో, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. So maximum food colour avoid చేస్తేనే మంచిది. నేనైతే అస్సలు ఫుడ్ కలరే వేయలేదు, కానీ మంచి కలర్ వచ్చింది, మంచి టేస్ట్ కూడా ఉంది. మొత్తం ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా టాస్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది. లైట్గా లెమన్ పిండుకొని ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.